సియోను పాటలు సంతోషముగా పాడుచు సియోను వెల్లుదము నో తన శాశ్వతానందమేమి లేదని చేపెను ప్రియులేసు నో తన శాశ్వతానందమే వేదాన్ని పెను ప్రియుడసు పొందవలే నీ కమునందు కొంద కళామి శ్రేమలు కొందావలే నీనో కమునందు కొంద కళిన్ను శ్రేమలు సీయోను పాటలు సంతోషముగా వాడు చూసేయోను వెల్లుదము సీయోను పాటలు సంతోషముగా పాడు చూసేయోను వెల్లుదము పాడు చూసేయోను వెల్లుదము దేవునామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక హలెలుయ అందరూ బాగున్నారు కదా మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మరి పౌలు గారు ఈస్ట్ గోదావరి నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించి ఆశీర్వదించను గాక ఆ మెయిన్ హలో ప్రియమైన దేవుని వారులారా మరి గడిచిన రాత్రి అనేక మంది కాల్స్ చేస్తూ ఉన్నారు మరి ఉదయం నుంచి మరి ఎన్నో ఫోన్లు వస్తూ ఉన్నాయి అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నామని రాసుకుంటూనే ఉన్నాం గమనించండి మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మాట్లాడండి మీ పేరు మీ ఊరు మీ జిల్లా మాకు మొదటగా తెలియపరచండి మీ గురించి మేము ప్రభు సన్నిధిలో రాసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా మరి మీ అందరి కోసమే ప్రార్థన చేశాకనే నిద్రపోతూ ఉన్నానండి వాటి జ్ఞాపకం చేసుకోండి మరి మీరు దేవించబడాలని ఆశీర్వదించబడాలని ఈ పరిచర్ యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ఎంతో శక్తికి మించి ప్రయాస మరి టీవీ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం ఎంతో భారభరితమైన పరిచర్య డబ్బుతో కూడినటువంటి పరిచర్య కాబట్టి జ్ఞాపకం చేసుకోండి మీరు చూడ్డం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని ప్రభు పేరట మరీ మరీ మీ అందరు కూడా మనివి చేస్తూ ఉన్నాను ప్రేమైన దేవుని వార్లరా మరి ఈరోజు నీ కార్యక్రమాన్ని మరి బ్రదర్ గారు స్పాన్సర్ చేశారు కాబట్టి రేపటి దినం కొరకు మరి నిన్ను దేవుడు ప్రేరేపించినట్లయితే దయచేసి ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి మరి మీ కానుకలను ఇదే నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా చేయొచ్చు గంగమ్మ అనే పేరు వస్తుందండి కాటి జ్ఞాపకం చేసుకోండి అలాగే మంది నిర్మాణానికి కానీ టీవీ పరిచయకు కానీ మరి సౌండ్ సిస్టమ్కి కానీ లేదంటే సువార్త వాహనం కానీ మరి మీరు ఏదైనా చేయాలని ఆశపడుతున్నట్లయితే దయచేసి గమనించండి ఈ నెంబర్కే మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన అమూల్యమైన కానుకలు పంపించి ఈ పరిచర్యకు మీరు సహకరించిన వారు అవుతారు ప్రియమైన దేవుని వాళ్ళు దయచేసి గమనించండి మరి మీరు చూస్తున్న ఈ ప్రోగ్రాములు మరి మీరు ఉదయము సాయంత్రం ఈ ఛానల్ రిపీట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు సమయం గుర్తుపెట్టుకోండి సమయానికి మరి టీవీ ముందర కూర్చోండి సమయానికి మరి మన కార్యక్రమాలు చూస్తూ ప్రారంభం నుంచి ముగింపు వరకు చూస్తూ దైవ ఆశీస్సులు దైవ మేలులు పొందండి అలాగే మరి శుక్రవారం శనివారం ఆదివారం ఘనంగా ఉపాస ప్రార్థనలు ఆదివారం ఆరాధన కొడికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మరి మీరు కూడా రండి పాల్గొనండి అనేక మంది పాల్గొంటున్నారు కడప జిల్లా పరిసర ప్రాంతం నుండి అలాగే మరి అనంతపురం నుండి మరి కర్నూలు నుండి చిత్తూరు నుండి మరి చాలామంది చుట్టుపక్కల రాయలసీమ ప్రాంతం నుండి పాల్గొంటూ ఉన్నారు అలాగే ఆంధ్ర సైడ్ నుంచి కూడా మరి చాలామంది వస్తూ ఉన్నారు కాబట్టి అనేక మంది పాల్గొంటున్నారు మూడు రోజులు ఇక్కడే మీకు షెల్టర్ ఏర్పాటు చేస్తాం ఫ్రీ ఫుడ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం కాబట్టి రండి మనందరం కలిసి ప్రభుని మనసారా మనసారస్వదించుకుందాం ఆరాధించుకుందాం గణపరుచుకుందాం ప్రియమైన దేవుని వారలారా మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యంలోకి మనం వెళ్తూ ఉన్నాం ఆత్మ చెప్పు మాటలు చెవి గలవాడు వినును గాక ఆ మేన్ హాలూయా హూ ఒకసారి చేతులు పైక చెప్పండి అందరు హాలలు యా వాక్యం వినికి సిద్ధంగా ఉన్నారా ఐ రెడీ టు లిజన్ వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నారు కదండి మరి మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఈరోజున సిద్ధంగా ఉన్నాడు మరి విందాం పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగవచ్చును అందరం కలిసి చదువుదాం నా నామమున మీరు నన్ను నేను చేతును అలలుయా వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మా ప్రియమైన యేసు క్రీస్తు నీకు వేలాది వంద నాలుగు స్తోత్రాలు ఎదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభ నీవే నన్ను మరుగుపరిచి నీ బిడలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమేన్ హలలుయా హలలుయా నేడు మన అంశము ప్రార్థనకు జవాబిచ్చే ఏసయ హలలోయ ప్రార్థనకు జవాబిచ్చే ఏసయ ప్రియమైన దేవుని వారులరా తన నామమున చేయబడిన ప్రార్థనలు తప్పక నెరవేరుతాయని ప్రభు అని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ మాట ద్వారా ఈరోజు మనకు సెలవు చేస్తూ ఉన్నాడు హల మనకు తెలియపరుస్తూ ఉన్నాడు ప్రేమైన దేవుని వారులారా ఆయన నామమునందు మీరు ఆయనని ఏమడిగినా ఆయన మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు హల నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి హల లూయా ఈరోజు కొన్ని మాటలు దేవుడి మీతో మాట్లాడుతున్నాడు వినండి నీవు అడిగింది దేవుడు నీకు అనుగ్రహించాలంటే కొన్ని విషయాలు మీకు చూపిస్తాను చూడండి యోహాన్ సువార్త మొదట అధ్యాయం పన్నెండవచనం చదివితే తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ అనగా తన నామందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించను హలలుయా దేవునికి మహిమ కలుగును గాక దేవుని నామందు విశ్వాసముంచాలి ఇప్పుడు మనం చదివిన వాక్యాన్ని మనం గమనిస్తే దేవుని ఎందరైతే అంగీకరిస్తారో ఎందరైతే ఆయన నామమునందు విశ్వాసం ఉంచుతారో ఎవరైతే దేవుని పిల్లలుగా ఉంటారో ఈరోజు దేవుడు అంటున్నాడు వారికి నేను అధికారము అనుగ్రహిస్తాను హలలుయా దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక ఆయన నామమును అంగీకరిస్తున్నావా ఆయన నామమునందు ఈ ఈరోజున చాలామంది యేసు క్రీస్తు ప్రభుని ఆరాధిస్తున్నారు శృతిస్తున్నారు కానీ విశ్వాసం ఉంచడం చాలా తక్కువండి మనుషులు నమ్ముతూ ఉంటారు అన్ని దేవుళ్ళు దేవతలు నమ్ముతూ ఉంటారు విగ్రహారాధన చేస్తూ ఉంటారు ఇంటికి ఒక దేవుడు అంటారు కులానికి ఒక దేవుడు అంటారు కానీ పైకేమో క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఉంటారు ఆయన నామమునందు మీరు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచాలి ఏసును మీరు ఏమడిగినాను అది ఆయన చేయడానికి ఈరోజు మీ కొరకు సిద్ధంగా ఉన్నాడు హాల లూయా అడుగండి అడగండి యేసు నామములో అడిగిన వాటిని పొందుకోండి మీ నా దేవుడు జవాబిస్తాడని ఈరోజు లేఖనాలు తేటగా సెలవిస్తూ ఉన్నాయి ఏసునామములు మీరు ఏదైతే అడుగుతారో ఆ ప్రార్థనను దేవుడు విని మీకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు హలో లూయా అనారోగ్యంతో బాధపడుతున్నావా థైరాయిడ్తో క్యాన్సర్తో టీబీతో గుండె సమస్యలతో గర్వపలం లేక దయాలు బట్టి లేంటే అపవాది శక్తులు చేతబడి శక్తులు చేత లేదంటే నీ పిల్లల విషయంలో కానీ నీ జీవితంలో నువ్వేది కావాలన్నా ఏది అడగాలని ఆశపడుతున్నా నేను ఒక మాట చెప్తాను చూడండి ఏ సైని అడగండి ఏ నామమును అడగద్దు ఎవరిని అడగద్దు మనుషులను ఆశ్రయించద్దు ఏ విగ్రహాన్ని ఆశ్రయించొద్దు కేవలం ఏ సునామమును ఆశ్రయించండి ఏ సునామంలో శక్తి ఉంది ఏ సునామంలో మీకు కావలసిన సమస్తమును అందించేంత గొప్ప శక్తి నామములో ఉంది ఏసై నామం అన్ని నామముల కంటే పైనామం నేను ఎన్నోసార్లు మీకు చెప్తా ఉంటానండి ఈ లోకల్ నిజంగా ఏసు క్రీస్తు మించినటువంటి వారు ఎవరూ లేరండి ఆయన మరణాన్ని జయించాడు భయపడొద్దు అని అంటాడండి మగ్ధి లేని మరి మరియు వారందరూ వచ్చినప్పుడు అక్కడ దేవుదు తంటది భయపడకము భయపడద్దు మీరు అడిగినవి దేవుడు జరిగిస్తాడు ఏ విషయంలో నువ్వు భయపడద్దు అమ్మా దిగులు పడద్దు నీ శ్రమలను బట్టి భయపడుతున్నావేమో నేను ఇందల బట్టి అవమానుల బట్టి భయపడుతున్నావేమో దేవునితో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు మరి భయపడద్దు ప్రభు నీ పక్షునున్నాడు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు అడగండి ప్రభుని అడిగిన వాటిని పొందుకోండి మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు వారిని ఎవరు వెళ్ళి ఏది అడిగినా ఆయన కాదనకుండా మరి వారి జీవితంలో వారికి కావలసినవి ఆయన జరిగిస్తూ వచ్చారు అనారోగ్యంతో వెళ్ళిన వారికి ఆరోగ్యం అనుగ్రహించాడు కదండి దయాలు పట్టిన వారు వెళ్తే దయ నుంచి విడుదల కలిగించాడు రక్తస్రావ స్త్రీ వెళ్తే రక్తస్రావం నుండి ఆమెకు విడుదల కలిగించాడు చనిపోయిన యాయిరు కుమార్తె విషయంలో చనిపోయిన చిన్నదాన్ని దేవుడు లేపాడు మనం పరిశుద్ధంగా చూస్తాం దేవుణ్ణి అనగా ఏసుక్రీస్తు ప్రభువుని ఏదడిగినా ఆయన చేయడానికి సమర్థుడుగా ఉన్నాడు హలలుయా హలలుయా దేవునికి మహిమ కలుగునుగాక ఈరోజున నీ జీవితంలో నీకు ఏది కావాలో అది ప్రభువుని అడగడం నేర్చుకో అడిగినది పొందుకునేంత వరకు ప్రార్థనలో కనిపెట్టు ఎడతెగక ప్రార్థన చేసుకో ప్రభుని శుతించు ప్రభుని గనపరచు ప్రభు నామానికి భయపడండి మొట్టమొదటిగా చాలామంది వేషధారణ ప్రార్థన చేస్తారు మోసకరమైన ప్రార్థన భయము భక్తి లేని ప్రార్థనలు అటువంటి ప్రార్థన నిజంగా జవాబు రాదండి నువ్వు ఖచ్చితంగా ప్రభు బిడ్డగా ఉండి ఈ లోకంలో ఎన్ని వచ్చినా ఎన్ని సంభవించినా నువ్వు వాటన్నిటిని జయించగలగాలి వాటిని నువ్వు ఎదుర్కోగలగాలి మరణానికి ఎదురెళ్ళిన వాడు నా దేవుడు భయపడకుండా ఈరోజు నువ్వు కూడా ఈ లోకల్ని దేనికి భయపడకుండా మరణానికైనా సరే శ్రమకైనా సరే అప్పులకైనా సరే ఏ వాటికైనా దేనికైనా సరే నువ్వు ఎదురెళ్ళి ప్రభుని గణపరచడం నేర్చుకో ప్రభుని స్తుతించడం నేర్చుకో ప్రభునికి ప్రభుకి భయపడడం నేర్చుకో నీ జీవితంలో నీకు దేవుడు విజయం నిచ్చేంత వరకు కొనకాడు నిద్రపోడు గొప్ప కార్యాలని జీవితంలో జరిగిస్తాడు ఆయన నీ ద్వారా అనేక మందిని దేవుడు దీవెనకరంగా చేయబోతూ ఉన్నాడు హలలుయా హలలుయా ఇదిగో ఈరోజు ఎస్తేర్తో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు ఇదిగో ఈరోజు దేవుడు మరి లలితమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు మరి భాస్కర్తో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు మరి భరత్తో మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు జగన్ అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు మరి కళ్యాణ్ అనే వ్యక్తిత్వ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు శేఖర్ అనే వ్యక్తిత్వ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు మరి ఓబ్లేసు అనే వ్యక్తిత్వ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు మరి పీటర్య్య అనే వ్యక్తిత్వ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇదిగో ఈరోజు దేవుడు మరి లతతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మేరీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మరియమ్మతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు సునీతతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మీరు ప్రభుని అడగండి మీ సమస్య నా దేవుడు విన్నాడు మీ సమస్యకి నా దేవుడు జవాబు ఇవ్వబోతా ఉన్నాడు మీ పేర్లు ప్రకటించిన వారందరూ కూడా ఖచ్చితంగా నేను ప్రవచిస్తా ఉన్న నేను నామంలో మీరు పొందుకోండి ఐ రిసీవింగ్ నేమ్ ఆఫ్ జీజస్ అనండి హాల లూయా మీరు అడగండి ప్రభుని మీ జీవితంలో ఏవి కావాలన్నా ఆయన ఈరోజు మిమ్మల్ని పేరు పెట్టి పిలిచాడు ప్రవీణ్ ఇరవై దేవుని నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు సలోమి ఈరోజు దేవుని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు రోజున దేవుని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఈరోజున ప్రభు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు నాగరాజు ఇరో దేవునితో మాట్లాడుతాడు ప్రభావతి ఇరో దేవునితో మాట్లాడుతా నీకు విజయము దేవుడు ఇవ్వబోతా ఉన్నాడమ్మా అయా మీకు దేవుడు ఘనమైన కార్యాలు మీ జీవితాన్ని జరిగించబోతున్నాడు హా పద్మావతి గారు ఈరోజు దేవుడు మీ జీవితాన్ని దీవించబోతున్నాడు లక్ష్మి మీరు దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు ఆశీర్వదించబోతున్నాడు మీరు అడగండి ఏ సున్నాలు మీరు ఏం అడిగినా మీకున్న సమస్యలు అడుగుతున్నారా బాధల గురించి అడుగుతున్నారా కుటుంబం గురించి అడుగుతూ ఉన్నారా మీకున్న వేదన గురించి ప్రభువుని అడుగుతున్నారా ఇదిగో నా దేవుడి సమయంలో మీరు అడిగిన వాటిని అన్నిటిని బట్టి ఇప్పుడే ఈ క్షణంలోనే మీకు జవాబు నా దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి హాలలు నమ్మండి విశ్వసించండి ఆయన నామ విశ్వసించండి ఆయన నామమునందు మీరు కనిపెట్టుకొని అడిగిన వాటిని ఇప్పుడు దేవుడి రోజు జరిగిస్తున్నాడు హాలెల్లుయా హాలెల్లుయా దేవునికి మహిమ కలుగును గాక దేవుడు చూపిస్తున్నాడమ్మా చౌదరి కుటుంబంలో నుండి చౌదరి కుటుంబంలో నుండి దేవుడి రోజు మరి రక్షించుకున్నాడు ఆ కుటుంబాన్ని అయితే వారు అనేకమైన సమస్యల్లో ఉన్నారమ్మా దేవుడు చూపిస్తున్నాడు చౌదరి కుటుంబం అయ్యా ఒకవేళ నువ్వేనేమ నువ్వేనేమో ఇదిగో దేవుడు అంటున్నాడు ఇక నుండి నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు మేధులతో నింపబోతున్నాడు నీ అవసతలు తీర్చబోతున్నాడు ఎక్కడైతే అవమానించబడ్డావో అక్కడ నా దేవుని రెట్టింపు ఘనత నీ దేవుడు అనుగ్రహించబోతా ఉన్నాడు హాల లూయా అలాగే మరి ముస్లిం కుటుంబం నుండి దేవుడు మరి మిమ్మల్ని రక్షించుకున్నాడు దేవుడు చూపిస్తున్నాడు మరి అతని పేరు భాష మరి అతని దేవుడిలో చూపిస్తూ ఉన్నాడు అతని కుటుంబం దేవుడు చూపిస్తూ ఉన్నాడు మరి మరి బ్రదర్ ఏదో దేవుడు అంటున్నాడు నీ పరిసర ప్రాంతాలలో మరి నీకు అవమానం కలుగుతా ఉంది యేసుప్రభుని నమ్ముకున్నావని మందరానికి వెళ్తూ ఉన్నావని నేను కించపరుస్తూ ఉంది లోకం ఎట్లా పడితేటో మాట్లాడుతూ ఉంది నిన్ను మరి నీకు కావాల్సిన సోర్సెస్ అన్నీ కూడా ఆపేసింది సైతాను ఇదిగో నేను ప్రకటిస్తున్నాను ఏసు నామములో మరి ఈ కుటుంబము ప్రభా మరి జ్ఞాపకం చేసుకో దేవుడు అంటున్నాడు నేను జ్ఞాపకం చేసుకున్నాను అంటున్నాడు హాలూయా హాలూయా అడిగింది దేవుని జీవితంలో జరిగించబోతున్నాడు హాల లూయా హాలూయా మరి ఇదిగో మరి దేవుడినితో మీ కుటుంబమును దర్శిస్తున్నాడు ఈ సమయంలో మీకు ఆయన బలమును శక్తిని అనుగ్రహిస్తున్నాడు ఈ సమయంలో అడగండి మై డియర్ సహోదరులారా సహోదరులారా ఈ కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారో ప్రభువుని అడగండి మీకు ఏం కావాలో అది నా దేవుడి సమయంలో మీకు రిలీజ్ చేయబోతూ ఉన్నాడు ఇవ్వబోతా ఉన్నాడు గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు మీ జీవితంలో ప్రభు మీద ఆధారపడి ప్రభుని గణపరచండి ప్రభువు మీకు తోడుగా ఉన్నాడు మీకు ముందుగా ఉన్నాడు మీ మార్గమునకు ఆయన వెలుగై ఉన్నాడు దీపమై ఉన్నాడు గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతూ ఉన్నాడు గొప్ప గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు నీకు స్తోత్రం ప్రభా నన్ను దీవించినందుకు నీకు వందనాలు నన్ను ఆశీర్వదించినందుకు వందనాలు ప్రభా నాతో మాట్లాడినందుకు నీకు వందనాలని ఇప్పుడే మోకరించనందరు ప్రభు నిన్ను దీవిస్తున్నాడమ్మా నీ తల మీద ఆయన చేయి పెట్టి నిన్ను అభిషేకిస్తున్నాడమ్మ తలని చరికాలు వరకు నిన్ను ముడుతున్నాడమ్మా నిన్ను స్వస్థపరుస్తున్నాడమ్మా నువ్వు అడిగింది దేవుడి ఈ సమయంలో నీ జీవితం జరిగిస్తున్నాడమ్మా పచ్చగత వాయుతో బాధపడుతున్నారమ్మా కొంతమంది దేవుడు చూపిస్తున్నాడు అయా పెరాలసిస్తో బాధపడుతున్నావు అమ్మా బాధపడుతున్న దేవుడు చూపిస్తున్నాడు ఇదిగో ఈ సమయంలో నేను దేవుని నువ్వు ముట్టబోతా ఉన్నాడు నీకు సంపూర్ణ విడుదల నువ్వు లేచి నడవబోతా ఉన్నావు హాలూ లేచి నడవండి ఒకసారి ప్రభు గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు గాడ్ ఈజ్ రిలీజింగ్ ఇస్ పవర్ ఆన్ యూ దేవుడిని మీద తన శక్తిని మరి రిలీజ్ చేస్తూ ఉన్నాడు పంపిస్తూ ఉన్నాడు పొందుకో అలా గర్భపలం మొయ్యబడింది గర్భసంచి సంచి మరి బాగలేదంటా ఉన్నారు డాక్టర్లు నీకు పిల్లలు పుట్టారంటా ఉన్నారు ఐదేళ్ళు అయింది పదేళ్ళు అయింది కొంతమందికి పదహైదు లేని ఇరవై ఏళ్ళు లేదు ఇదిగో నేను ప్రవచిస్తున్నాను నామములో నువ్వు అడిగినది ఇదిగో ఈ సమయంలో జరగబోతా ఉంది నీ కన్నీరు విడిచి ఇంతకాలం ప్రార్థన చేసావు ప్రభు సన్నిధిలో ఎన్నో మందరాలకి వెళ్ళావు దేవుడు చూపిస్తున్నాడు ఎంతోమంది సేవకులతో ప్రార్థన చేసుకున్నావు ఇదిగో ఈసారి కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు ప్రకటిస్తున్నాడు నామములో నామంలో నామములో ఏ నామములో గొప్ప కార్యము జరగబోతా ఉంది నీ గర్భఫలం దేవుడు తెరిచాడు హాలోయ బ్రదర్ ఇదిగో నీ దేవుడి రోజు నుంచి ప్రమోషన్కి ఇవ్వబోతా ఉన్నాడు పెంచబోతా ఉన్నాడు హాలెల్లు హాలెల్లు ఇయ హాలెలు ఇయ హాలెలు కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు భూ తగాదాలతో బాధపడుతున్న కుటుంబాలు అనదమ్మల మధ్యలో జరుగుతున్న కుటుంబ తగాదాలు ఇదిగో మీ పక్షమున దేవుడు మీకు జయము కలుగు చేస్తున్నాడు విజయము కలుగు చేస్తున్నాడు విక్తరీన్ నేమ్ ఆఫ్ జీజస్ హాలూ హాలూయా మీరు అడిగినది ఈ సమయంలో పొందుకోబోతున్నారు అడిగినది మీకు దేవుడి సమయంలో ఇవ్వబోతూ ఉన్నాడు మీ జీవితంలో మీకు ఏది కావాలో అడగండి ప్రభు ఇవ్వబోతా ఉన్నాడు కలెక్టర్ కావాలనుకుంటున్నాం రాజేష్ దేవుని జీవితంలో మరి జరిగించబోతున్నాడు నేను ప్రవచిస్తూ ఉన్నాను యేసు నామంలో హాలెల్లు యా హాలూ ఇదిగో దేవుడు నాకు ఒక పట్టణం చూపిస్తూ ఉన్నాడు పట్టణం చూపిస్తూ ఉన్నాడు దేవుడు దేవుడు ఒక పట్టణం చూపిస్తున్నా నాకు నెల్లూరు అనే పట్టణాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు ఆ నెల్లూరులో ఎవరైతే ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్నారమ్మా నెల్లూరు పరిసర ప్రాంతంలో ఉన్న వారందరికీ శుభవార్త ఇదిగో ఈరోజు మీ పట్టణమును నా దేవుడు దర్శించబోతున్నాడు మిమ్మల్ని దేవుడు బహుగా ఆశీర్దించబోతున్నాడు బహుగా మిమ్మల్ని దేవుడు దీవించబోతా ఉన్నాడు నెల్లూరు గ్రామ ప్రజలకు నెల్లూరు పట్టణ ప్రజలకు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఈ రోజున దేవుడు మిమ్మల్ని తాకాడు దేవుడు మీ ప్రార్థనలు విన్నాడు దేవుడు మీ ఔషధ నిశాలు తీర్చబోతున్నాడు పొందుకోండి ఏసు నామంలో అయా నన్ను తాకినది నీకు వందనాలని అనండి హాలల్లు య హాలూ యాలూ దేవునికి స్తోత్రం దేవునికి స్తోత్రం అడిగింది మీరు పొందుకోండి గొప్ప కార్యాలు ప్రభు జరిగించబోతా ఉన్నాడు నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయబోతున్నాడు దేవుడు నీ జీవితంలో ఇది మొదలుకొని నీ జీవితాన్ని దేవుడు ఆనందముతో నింపబోతా ఉన్నాడు ఇది మొదలుకొని నీ జీవితంలో దేవుడిని కన్నీరును మరి నాట్యంగా మార్చబోతా ఉన్నాడు హాలెల్లు యా హాలెల్లు థ్యాంక్ యూ మాస్టర్ అడగండి ప్రభుని ప్రభు నేను ఇదిగో చేస్తున్నాను ప్రార్థన కన్నీరు విడిచి ఏడిచి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాను నా బిడ్డ కోసం నా భర్త కోసం నా భార్య కోసం అయ్యా వారిని మార్చినందుకు నీకు వందనాలు నమ్మండి దేవుడు మారుస్తాడు ఖచ్చితంగా మీ భక్తిని బట్టి మీ విశ్వాసాన్ని బట్టి ఇది ఈ సమయంలో ప్రభు మరి మీ వారిని దర్శించబోతా ఉన్నాడు మీ బిడ్డలను దర్శించబోతా ఉన్నాడు హాలల్ హాలల్లుయ మోకరించండి ప్రార్థన చేసుకుందాం సకలాశీర్వాదాలకు ఆశీర్వాదాలకు గు తన్ని నీకు స్తోత్రం వాక్యమును దీవించని ఆశీర్వదించండి నీ దాసుని మరుగుపరిచి మాతో నువ్వు మాట్లాడిన ప్రతి ప్రవచనాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా ఎందరినైతే మరి మరినైనా నా ద్వారా నువ్వు పేరు పెట్టి పిలిచావో ఏ పట్టణమునైతే నువ్వు పేరు పెట్టి పిలిచేవో ప్రభా ఏ సమస్యల గురించి అయితే ప్రభా నువ్వు నా ద్వారా మాట్లాడేవో ప్రతి విషయాన్ని ప్రభా నువ్వు రూఢిపరచండి జరిగించండి జవాబు అనుగ్రహించండి ప్రభా వారి జీవితంలో కావాల్సిన సంతోషము సమాధానం ఆనందం మనశ్శాంతి ప్రభా కావాల్సిన సమస్య ఈవులతో వారిని తృప్తిపరచండి ఆగిపోయిన ప్రతి ఆశీర్వాదాన్ని ఇదిగో ఈ సమయంలో ప్రకటిస్తూ నన్ను రిలీజ్ చేయమని వేడుకుంటున్నాను తండ్రి విడుదల కలుగును గాకని ప్రకటిస్తున్నాను తండ్రి ప్రతి బంధకాల నుంచి విడుదల ప్రతి పాపము నుంచి విడుదల ప్రతి దురంద చీకటి శక్తుల నుంచి విడుదల ఏ సునామములో వారు పొందుకుందరుగాక పొందుకుందరుగాక ఇంతవరకు ఏదైతే కన్నీరు కాడ్చి ఏళ్ళ సంవత్సరాల నుంచి అడుగుతున్నారనైనా ఇదిగా ఈ సమయంలో గాక సేవకునిగా ప్రకటిస్తున్నాను తండ్రి ఏసునామములు జరిగించండి నాయన ఏసునామములు జరిగించండి తండ్రి అడిగిన వాటన్నింటినీ పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి ఏసు నామములో ప్రార్థించి స్థుతించి అడిగి వేడుకొనిచున్నాము తండ్రి ఆ మేన్ ఆ మేన్ దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక ఆ మేన్ హాలూయా హాలలుయా ప్రేమేనా దేవుని వారులారా మరి ఈ కార్యక్రమాల ద్వారా మీరు బహుగా దీవించబడుతున్నారని మాకు తెలియపరుస్తున్నందుకు మీకు వందనాలు మరి అదే రీతిగా మీకు ఏవైనా ప్రార్థన అవసతులు ప్రార్థన భారములు ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న మరి మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి నేను మాట్లాడతాను లేదా పాస్టమ్మ గారి మీతో మాట్లాడతారు మీకేమైనా ప్రార్థన అవసతులు ఉంటే మాకు తెలియపరచండి అలాగే మీరు మాట్లాడేటప్పుడు మీ పేరు మీ ఊరు మీ జిల్లాను మాకు తప్పక తెలియపరచండి దయచేసి గమనించండి ప్రియమైన దేవుని వాళ్ళని అలాగే ఈ పరిచర్య ఎంతో భారముగా జరుగుతూ ఉంది ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీ కుటుంబం తరఫున మీరు తప్పక సహకరించండి మీరు ముందుకు రండి దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు దీవిస్తాడు ఎందుకంటే ఈ ఈ పరిచర్య శక్తికి మించి డబ్బులు తక్కువంటి పరిచర్య మీరు చూడడం మాత్రమే కాక వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేయండి దయచేసి ఈ నెంబర్ని టైప్ చేయండి గంగమ్మ అని పేరు వస్తుంది దేవుడు మీకు ఎంతో ప్రేరేపిస్తే అంత అది వెయ్యి అవని రెండు వేలు అవ్వని ఐదు వేలు అవని పదివేలు అవని మీరు ఎంతో కొంత ప్రభు సన్నిధికి పంపించండి పరిచయం కొరకు పంపించండి మందరి నిర్మాణం కూడా జరుగుతూ ఉంది స్లాబ్ నిర్మాణం ఆగిపోయింది స్లాబ్ కొరకు మీరు కడ్డీలకైనా సిమెంట్కైనా ఇటుకకైనా కంకరకైనా మరి ఏదో దానికి మీరు ముందుకొచ్చి ప్రభు పనికి మీరు పాలి బాగస్లు అవ్వండి మిమ్మల్ని ప్రభు సన్నిధి అడుగుతూ ఉన్నాను ప్రార్థన చేయండి బలవంతమైతే ఏం లేదు దేవుడు మీకు ప్రేరేపిస్తే మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను అలాగే ఎందుకంటే మీకు పక్కన చూపిస్తారు మనకు ఒక ఆటో కావాలి సువార్తకు కాబట్టి ఆటో కొరకు కూడా ప్రార్థన చేయండి దేవుడు నాకు దర్శనం చూపించాడు ఇద్దరు వ్యక్తులను మాత్రమే దేవుడు వాడుకుంటా అని చెప్పాడు ఈ ఆటో కొనించడంలో ఇద్దరు వ్యక్తులను దేవుడు వాడుకోబోతున్నాను ఆ ఇద్దరు వ్యక్తులు మీరేనేమో కాబట్టి ముందుకు రండి మనకు సువార్తకు ఒక వాహనం కావాలి దయచేసి ముందుకు రండి అలాగే మరి మనకి చర్చికి ఒక పెద్ద సౌండ్ సిస్టమ్ కావాలండి ఒకటి ప్రార్థన చేయండి గొప్ప సౌండ్ సిస్టమ్ కావాలి మరి మీరు ముందుకొచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం భారభర్తంగా జరుగుతున్న టీవీ పరిచయకు మీ వంతు మీరు తప్పక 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 సహకరించండి మళ్ళీ రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా ఒకరు ముందుకొచ్చి ఎవరై ఇస్తారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు ఒకరు చేసి ఇంటర్లు అనుకోవద్దు దయచేసి అమ్మా ఎంతో ఇబ్బంది పడుతున్నాం ఒక్కొక్కసారి రెండు వేలు మూడు వేలు తక్కువ వచ్చిన సమయాలు ఉన్నాయి కొంతమందికి మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తూ ఉన్నాం అయ్యా ఏమైనా చేస్తారా సహకరిస్తారా అని కాటి జ్ఞాపకం చేసుకోండి ఎంతో భారంగా పరిచయం జరుగుతూ ఉంది ఎంతగానో మరి పాశమ్మ కూడా మన అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉంది నేను ఇక్కడ ప్రకటిస్తూ ఉంటాను పాశ్రమ ప్రార్థన చేస్తూ ఉంటుంది ఇంటి దగ్గర కాబట్టి సంఘంలో సంఘంలో సహవాసంలో మరి మీ పేర్లైతే మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం కాబట్టి జ్ఞాపకం చేసుకోండి మరి ముందుకు వస్తారు కదా సహకరిస్తారు కదా దేవుడు మిమ్మల్ని దీవించుంది కాక ఆశీర్వదించుంది కాక మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం అలాగే ఉదయం సాయంత్రం రెండు రెండు సమయాలలో మన ప్రోగ్రాములు వస్తూ ఉంటాయి టైం గుర్తుపెట్టుకోండి టైం వీలైతే రాసుకోండి ట సమయానికి మరి మీరు టీవీ ముందర కూర్చొని ప్రసంగాలు వినాలని మరి మరి ప్రభు పేరిట మీకు మనం చేస్తూ ఉన్నాం ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారో మాకు తెలియపరచని దయచేసి ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో ఏ ఊరు నుంచి ఏ దేశం నుంచి ఏ రాష్ట్రం నుంచి చూస్తున్నారో దయచేసి మరి మాకు తెలియపరచాలని ప్రభు పేరిట మరి మరి మీ అందరికి కూడా మనివి చేస్తూ ఉన్నాం దేవుడు మిమ్మల్ని దీవించనుగాక ఆ మెయిన్ ప్రైజ్ అలౌడ్ మే గాడ్ బెస్ యు ఆల్ చూడొచ్చు గమనిస్తూ ఉన్నారు మరి గుంతలు తీసి పిల్లర్ల భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పని ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు ఎంతో వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది ఎంతోమంది సహాయ సహకారాలు వారి శ్రమను దారిబోసారు కష్టపడ్డారు ప్రార్థన చేశారు అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మహి మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను దాని తర్వాత మీరు చూడొచ్చు మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉన్నింది అయితే కొద్ది రోజుల తర్వాత ఇంక ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తొలించాము లోపలికి ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు పిల్లర్లను ముగించారు మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కట్టినంతా కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతూ ఉంది ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు మీరు చూసి అదో చూడండి దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది మరి ఇసుక దోలించడం జరిగింది పిల్లర్లు పైకి లేపడం జరిగింది ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టే మొత్తం కూడా మరి మనకు కంకర కావాలి ఇసుక కావాలి కడ్డీలు కావాలి అలాగే రేక్ సెంట్రింగ్ సెంటరింగ్ కూడా కావాలి కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు అలాగే ప్లాస్టింగ్ కానీ కరెంట్ సంబంధించినవి కానీ మరి ఫ్లోరింగ్ కానీ ఏ టు జెడ్ ఇంకా కూడా ఉన్నాయి మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి ఇప్పటికే చాలామంది ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు పంపిస్తూ ఉన్నారు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరఫున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి కడప జిల్లా పొద్దుట్టూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం స్లాబ్ కోసం ప్రార్థన చేయండి దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పీలు విప్పండి శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి కానీ ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము పని జరిగింది ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు మరి ఈ పనిని కూడా దేవుని చిత్తం అయితే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా వెయ్యి అయినా రెండు వేలైనా ఐదు వేలైన పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాళ్ళకి దేవుడు మీకు ప్రేరేపించిన కాళ్ళకి సమర్పించండి సహాయం చేయండి దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థలు అవ్వాలని ప్రభు పేరేట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం ప్రేమతో మీ కళ్యాణ్ బాబు బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం గమనించుకోండి మరి మీరు పంపించండి ఇప్పటికే చాలా మంది పంపిస్తా ఉన్నారు అందుని బట్టి హృదయపూర్క వందనాలు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని సహకరించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించిన గాక ఆ మేన్ ఆ మెయిన్ ఆ కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును అనారోగ్యంతో బాధపడుతున్నారా కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా గర్వ పొలవు లేక బాధపడుతున్నారా కొట్టు సమస్యల అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా కుటుంబ సమస్యల నీ భర్త త్రాగుతున్నాడా అయితే రండి పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు పొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రాసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు రండి మనందరూ కలిసి దేవుని శృతించి ఆరాధించుకున్నావు రండి